నోరు బాలేనప్పుడు నోటికి పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉండే బెండకాయ పులుసుని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. పోపుకు తగ్గట్టుగా ఆయిల్ని వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. తర్వాత ఇందులోకి పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, ఆవాలను వేసుకోవాలి. అన్నీ వన్ వన్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక ఎండుమిరపకాయని కూడా వేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకుని, అదేవిధంగా పొడవుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, చిన్న సైజులో బెండకాయ ముక్కలను కూడా కట్ చేసి ఇందులోకి వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పుని, కొంచెం ఇంగువని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ముందుగానే చింతపండుని నానబెట్టుకొని రసం చేసుకొని పక్కన ఉంచుకొని చింతపండు రసం పోసుకొని ఇందులోకి తగినంత నీళ్ళను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సాంబార్ పౌడర్ని వేసుకోవాలి. తర్వాత టేస్ట్ బ్యాలెన్స్డ్ అవ్వడం కోసం కొంచెం బెల్లంని వేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కొంచెం బెల్లం వేసుకొని ఇవన్నీ రుచులన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఏదైనా ఉప్పు సరిపోతే టేస్ట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. అండ్ ఈ పులుసు చిక్కదనంగా ఉండడం కోసం కొంచెం ఒక స్పూన్ బియ్య పిండిలో నీళ్ళని పోసుకొని ఈ విధంగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని ఈ బియ్య పిండి నీళ్ళని ఇందులోకి పోసేసుకోవడమే. బియ్య పిండి నీళ్ళు పోయడం వల్ల పులుసు అనేది చిక్కదనం వస్తుందండి. మీకు నచ్చకపోతే ఒకవేళ స్కిప్ చేసేసేయచ్చు, అంత అవసరం ఏం లేదు. కాస్త థిక్నెస్గా ఉండడం కోసం అయితే నేను బియ్యపిండి నీళ్ళని వేస్తున్నాను. ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకొని ఈ బెండకాయలన్నింటినీ బాయిల్ అయ్యేటట్టుగా అండ్ దీని క్వాంటిటీ కూడా కొంచెం తగ్గే విధంగా మనం బాయిల్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము బెండకాయలు మగ్గాయో లేదో. బెండకాయలు మగ్గితే సరిపోతుందండి, పులుసు మనకి ఆల్రెడీ రెడీ అయిపోయినట్టు. ఇదిగోండి చూడండి, ఈ విధంగా బెండకాయలు అనేవి బాగా మగ్గిపోవాలి. మీరు ఈ బెండకాయల ప్లేస్లో కావాలంటే చామదుంపలను వేసుకోవచ్చు, లేదా వంకాయలను కూడా వేసుకోవచ్చు అండి. మీకు ఏది నచ్చితే వెజిటేబుల్ అది యూస్ చేసుకోవచ్చు. పులుసు ప్రాసెస్ మాత్రం ఇదే అనమాట. సో చూసారు కదా, బెండకాయలు చక్కగా మనకి ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనము దీన్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేద్దాము. కొంచెం కొత్తిమీర చల్లుకుందాము. మీకు కొత్తిమీర ఇష్టమైతే నేను పైన కొత్తిమీర చల్లండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. కొంచెం కొత్తిమీర చల్లుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బెండకాయ పులుసు రెడీ. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చిందా తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.